మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆదివారము మనమందరం ప్రభు సన్నిధి నుండుట చాలా మంచిది. మరి దేవుడు ఈ నవంబర్ మాసంలో పదహారవ తేదీన ఈ రీతిగా మనమందరం ఆయన నామాన్ని స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత బట్టి దేవాది దేవునికి స్తుతులు చెల్లిస్తూ వచ్చాం. ఈ సమయంలో కొన్ని మాటలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిజంగా ఈ మనుషుల మీద దేవుడు ఎంతగానో ప్రేమ చూపిస్తా ఉంటున్నాడు. కానీ మనుషుడే ఏం చేసుకుంటున్నాడంటే తన్ను తానే ఏం చేసుకుంటున్నాడంటే ప్రభువుకు దూరం అయిపోయి కష్టాల పాలైపోయి దేవుని దరికి రాకుండా, దేవుని మాటలు వినుకోకుండా, దేవుని వాక్యాన్ని వినుకోకుండా ఎందుకో దూరం అయిపోతూ దేవుని పట్ల ఆ మనుషులు చాలా విరోధ భావంతో జీవిస్తూ ఉంటున్నారు. కానీ ఇక్కడ వాక్యం అనేది ఏంటంటే, ఈ దినాల్లో మనమందరం కూడా క్షేమముగా నెమ్మదిగా ఉండాలి. నిజంగా క్షేమము ఎలా కలుగుతుంది అని ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ను మనం పరిశీలన చేస్తే దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట ఏమిటో ఒకసారి చదువుకుందాం. మరి సురక్షితముగా మరి క్షేమముగా నుండాలంటే మనం చేయవలసిన మొదటి పని ఏమిటి అని పరిశుద్ధ గ్రంథాన్ని అడిగితే, మరి సామెతల గ్రంథములో ఒక వాక్యాన్ని చదువుకుందాం. దేవుడు మనకు చెబుతున్న మాట, జ్ఞాని అయిన సొలొమోను రాసిన సామెతలు మొదటి అధ్యాయము ఇరవై రెండు ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనం.
నా ఉపదేశమును అంగీకరించువాడు
ఆ నా ఉపదేశమును అంగీకరించువారు సురక్షితముగా నివసించును.
సురక్షితముగా నివసించును నివసించును వాడు కీడు వచ్చునను
వాడు కీడు వచ్చుననియు భయము లేక నెమ్మదిగా నుండును.
భయము లేక నెమ్మదిగా నుండును.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, ఎవరైతే నా ఉపదేశాన్ని ఆ అంగీకరిస్తారో, వింటారో, ఆ సురక్షితముగా నివసిస్తారో.
అంగీకరించు సురక్ష సురక్షితముగా నివసించును.
ఈ దినాలు చాలా మంది ఏ ప్రయాణము చేయాలన్నా గాని భయపడతా ఉన్నారు. బైక్ మీద వెళ్తే యాక్సిడెంట్లు అయి చనిపోతా ఉన్నారు. లేదా మంచి బస్సులో వెళ్దాం అనుకుంటే బస్సులేమో యాక్సిడెంట్ ద్వారా కాలిపోతా ఉంటున్నాయి. సరే హెలికాప్టర్లో వెళ్దామంటే అవి కూడా పేలిపోతా ఉన్నాయి. ఫ్లైట్లో వెళ్దామంటే అవి కూడా ఎక్కడో చోట పడిపోతా ఉన్నాయి. లేదా రైల్లో వెళ్దామంటే సురక్షితము, క్షేమం అనేది ఎక్కడా దరిదాపుల్లో మనకు కనిపించట్లేదు.
కానీ దేవుని వాక్యం అంటుంది, నీవు క్షేమముగా నెమ్మదిగా ఉండాలంటే చేయవలసిన మొదటి పని ఏంటంటే నువ్వేం చేయాలంట?
ఉపదేశమును అంగీకరి అంగీకరించు.
ఉపదేశమును అంగీకరించాలి. దేవుని మాటను వినాలి. ఇది గనక నువ్వు చేస్తే నువ్వు క్షేమముగా సురక్షితముగా కాపాడబడతావు. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, నీవు గనక నా మాట గనక వింటే, నా మాట గనక నీ వింటే తప్పకుండా నీవు రక్షించబడతావు, నీకు క్షేమం ఉంటుంది.
సురక్షిత
నువ్వెక్కడికి వెళ్ళినా గాని ప్రభువు నీకు తోడుగా ఉంటాడని బైబిల్ మనకు స్పష్టంగా చెప్తుంది. కానీ మనుషుడు ఎంత మాత్రం ఈ లక్ష్య పెట్టట్లేదు. తన బలాన్ని చూసుకొని తన ధనాన్ని చూసుకొని ఏమనుకుంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఎలాంటి ప్రమాదం జరగదు అని తనకు తానే గొప్ప చేసుకుంటున్నాడు. ఒక డ్రైవర్ అంటాడు, నేను చక్కగా డ్రైవింగ్ చేయడాన్ని బట్టి మనమందరం కూడా క్షేమకరంగా వచ్చామను. కాదు, దేవుడే నీకు తోడుగా ఉండి ఆయన నిన్ను కాపాడుతా ఉంటున్నాడు. కాబట్టి అందుకే అంటాడు ఆయన, ఏమంటున్నాడంటే దేవుని చేత సృష్టించబడిన ప్రతి మనుష్యుడు క్షేమంగా సురక్షితంగా ఉండాలని దేవుని కోరికై ఉంటున్నది. అంటే భూమి మీద జీవిస్తున్న ప్రతి వ్యక్తి, దేవుడిలో సృష్టించబడిన ప్రతి వ్యక్తి, తల్లి గర్భాన ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి వ్యక్తి క్షేమంగా సురక్షితముగా ఉండాలని దేవుని కోరిక. నువ్వు బాగుండాలని, నువ్వు ప్రభుని నమ్మకపోయినా నమ్మినా గాని దేవుడు నిన్ను ఏం కాడు కాపాడుతా ఉంటున్నాడు. ఆయన నిన్ను సురక్షితముగా నివసింప చేయాలని ఆశపడతా ఉంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యము మనం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా అనాలోచనగా వినకూడదు. నా ఉపదేశాన్ని నువ్వేం చేయాలి?
అంగీకరి
అంగీకరించు. నేను చెప్పిన మాటను నీవు గైకొనాలి, అప్పుడే నీకు క్షేమం ఉంటుంది బైబిల్. అందుకే పాత నిబంధన గ్రంథములో ద్వితీయోపదేశ కాండములో ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మోషేకు సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఒకసారి ద్వితీయోపదేశ కాండం చూద్దాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము ఒకసారి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము ఒకసారి నలభై ఏడు గల వచనాన్ని చదువుకుందాం.
ఇది మీకు నిరర్థకమైన మాట కాదు, నిరర్థకమైన
ఆ ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, అంటే ఒట్టి మాట కాదు నేను చెప్పేది,
ఇది మీకు జీవమే.
ఇది మీకు జీవమిచ్చే మాటలు.
మరియు మీరు స్వాధీనపరచుకొను పరుచుకొనుటకు యొర్దానును దాటిపోవుచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగు.
మరియు మీరు స్వాధీనపరుచుకునుటకు యొర్దాను దాటబోచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయువంతులవుదురు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
నేను చెప్పే మాట నిరర్ధకమయ్యేది కాదు, అది ఒట్టి మాట కాదు. నేను చెప్పే ప్రతి మాట జీవము కలిగేది, జీవింపజేసేది. దేవుని వాక్యం, దేవుని నోట నుంచి వచ్చిన ప్రతి మాట మనుషులను జీవింపజేసేదని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంటుంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు మోషేకు ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నలభై ఆరు వచనం, యెహోవా వారితో ఇట్లనెను, మీతో సాక్షిగా నేను నేను పలికిన మాటలన్నీ మీ మనసులో పెట్టుకుని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపించాలి.
మీ మనస్సులో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపించవలెను.
దేవుని ఉద్దేశం ఏంటంటే, దేవుని మాటలు మనం జాగ్రత్తగా వినేవారుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. దేవుని వాక్యం మనకి ఏం చెప్పింది? నువ్వు ఎక్కడుంటే నీకు సురక్షితము, ఎక్కడుంటే నీకు క్షేమము అంటే దేవుని వాక్యం అంటుంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్పిన దేవుడు ఈనాడు మనకు కూడా చెప్తున్న మాట ఏంటంటే, నీవు నా మాటను అంగీకరించిన యెడల నీకేం కలుగుతుంది? క్షేమం కలుగుతుంది. నీకు క్షేమం కలుగుతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు దేవుడు తోడుగా ఉంటాడు. నిన్ను అన్ని విషయాల్లో ఆయన నీకు తోడుగా ఉంటాడని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాక్యం ఉంటుంది, ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, నేను చెప్పే మాట ఒట్టి మాట కాదు, ఇది ఖచ్చితంగా మీకు జీవాన్నిచ్చేది, మిమ్మల్ని నడిపించేది. ఆనాడు యొర్దాను నది దాటడి విషయంలో దేవుడు మోషే ద్వారా మాట్లాడిస్తున్న మాట ఏంటంటే, మోషే అడిగాడు, దేవా మా ముందర యొర్దాను నది ఉంది ఎలా అని అడిగినప్పుడు మోషే నీ కర్ర చాపి నీటి మీద కొట్టమని చెప్పినప్పుడు ఆ నీరు రెండు పాయలైపోయి వారు ఆరిన నేల మీద నడిచినట్లుగా వారు నడిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే దేవుని మాట నిరర్ధకమయ్యేది కాదు, అది ఒట్టి మాట కాదు, అది ఎప్పటికీ జీవాన్నిచ్చేదిగా ఉంటుంది, మనల్ని సరైన మార్గంలో నడిపించేదిగా ఉంటుంది. కాబట్టి ఎవరు క్షేమంగా ఉంటారు, ఎవరు సురక్షితముగా ఉంటారు అంటే బైబిల్ అంటుంది, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనములు అంటుంది, ఉపదేశమును అంగీకరించువాడు ఎలా ఉంటాడట? క్షేమకరంగా ఉంటాడు. కాబట్టి దేవుని వాక్యము నువ్వు ఏం చేయాలంటే దాన్ని అవలంబించాలి. ముప్పై మూడవ వచనం,
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును.
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును.
వాడు కీడు వచ్చునని భయము భయము లేక నెమ్మదిగా నుండును.
ఆ వానికి కీడు వచ్చినా ఆ భయము లేకుండా నెమ్మదిగా ఉంటాడు. ప్రభునందు బిడలారా, ఈ దినం మనం జీవించుతున్నామంటే, మనం క్షేమంగా ఉన్నామంటే, మనకు ఎలాంటి అపాయము రాకుండా మన కుటుంబం నెమ్మదిగా ఉందంటే కారణం దేవుడని జ్ఞాపకం చేసుకోండి. నువ్వు తినే ఆహారం వల్ల, నువ్వు చేసే డ్రైవింగ్ వల్ల నువ్వు క్షేమంగా లేవు. కేవలము ఆయన దేవుడు సృష్టించిన మానవులందరినీ క్షేమంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు బాగుండాలని, నువ్వు అన్ని వేళలా క్షేమంగా ఉండాలని దేవుడు ఆశిస్తా ఉంటున్నాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని వినకోకుండా పెడిచెవిన పెట్టకూడదని ప్రభు పేట మీకు తెలియజేస్తా ఉంటున్నాడు. అదే సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయములో ఇక్కడ కూడా ఒక వాక్యాన్ని మనకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం.
ఉపదేశము విడిచిపెట్టక
ఆ ఉపదేశాన్ని ఏం చేయకూడదు?
విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము.
విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవాన్ని కనుక అది పొందుకుంటావు.
అది నీకు జీవము గనుక దాని పొంది ఉండుము.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవుని వాక్యం ఎంత చక్కగా చెబుతుందో చూడండి, మనకి ఎంతగా విఫలంగా వివరించి చెబుతుందో చూడండి. మీకు క్షేమం కావాలంటే, మీ కుటుంబం నెమ్మదిగా ఉండాలంటే, మీరు బాగుండాలంటే నా ఉపదేశాన్ని మీరేం చేయకూడదు?
విడిచిపెట్ట
విడిచిపెట్టకండి. నిజంగా విడిచిపెడితే మనం ప్రమాదములో జారిపోతున్నాం. ఈనాడు ఆదివారం వచ్చిందంటే దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని వాక్యాన్ని వినాలి, ఆయన మాట ఏమి సెలవిస్తాడో దాని కొరకు ఎదురు చూసే పిల్లలు ఈ దినాన చాలా మంది లేకుండా పోతా ఉంటున్నారు. ఆదివారము ఏ వాక్యం వస్తుందో నాకు, దేవుడు నాతో ఏం మాట్లాడతాడో అని ఎవరు ఎదురు చూసేవారు లేరు. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, ఉపదేశాన్ని, ఆయన మాటను మనం ఏం చేయకూడదు?
విడిచిపెట్ట.
విడిచిపెట్టకూడదు. కానీ చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. మన హృదయంలో వాటిని పెట్టుకున్నప్పుడు, మనం ఎక్కడన్నా ప్రమాదములో ఉన్నప్పుడు, ప్రభువా నా పరిస్థితి ఇది అని నువ్వు మొరపెడితే ఆయన నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అలాంటి యెహోషాపాతు ఇదిగో యుద్ధానికి వెళ్ళినప్పుడు జనులందరూ చుట్టుముట్టిపోయారు.
ఆహాబే చంపాలనుకుని వచ్చారు. కానీ అక్కడ చూసి యెహోషాపాతు ఉన్నాడు. యెహోషాపాతు వెంటనే దేవునికి మొరపెట్టాడు. అయ్యా, నా పరిస్థితి బాగలేదు, నన్ను అందరూ చుట్టుముట్టి ఉంటున్నారు అని వెంటనే ప్రార్థన చేసినప్పుడు దేవుడు అక్కడున్న వారందరినీ కూడా ఇతను రాజు కాదని, అదిగో రాజు అక్కడ ఉన్నాడని వారందరూ తిరిగి అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతడు క్షేమంగా బయటపడ్డాడు. కాబట్టి ఉపదేశాన్ని, దేవుని మాటను మనం ఏం చేయాలి తెలుసా? జాగ్రత్తగా వినాలి. దేవుని మాటలు మనము ఎడిచెవన పెట్టకూడదు. దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా గట్టిగా ఏం చేయాలి? పట్టుకోవాలి. ఈనాడు చాలా మంది ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఏం చేయాలి తెలుసా? దేవుని వాక్యాన్ని మర్చిపోకూడదు. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం అంటుంది, ఉపదేశాన్ని విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొంది ఉందువు.
దాన్ని గట్టిగా, అది నీకు జీవము గనుక దాన్ని పొంది ఉండుము.
నువ్వు బ్రతుకుతావు, నీకు క్షేమం ఉంటుంది. ఎప్పుడు దేవుని ఉపదేశాన్ని నువ్వు చేత పట్టుకుంటే. ఇది పరిశుద్ధ గ్రంథం. ఈ జీవ గ్రంథాన్ని ఎవరైతే గట్టిగా పట్టుకొని ఎవరైతే గట్టిగా పట్టుకొని ప్రభువులో నిలబడతారో, ప్రభువులో ఉంటారో వారికి ఏం కలుగుతుందంటే జీవం కలుగుతుంది. నువ్వు బ్రతుకుతావు. ఖచ్చితంగా నీవు అనేక సంవత్సరములు జీవింపజేసేది శక్తి కలిగిన వాక్యమే. నువ్వు తినే తిండి కాదు, నువ్వు కట్టుకునే బట్ట కాదు, కేవలము నువ్వు జీవిస్తున్నావంటే దేవుని వాక్యమే ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోమని దేవుని వాక్యం సెలవిస్తావు. కాబట్టి ఉపదేశమును ఎప్పుడు